గ్రంథంలో నుంచి యోహాను సువార్త రెండవ అధ్యాయం మొదటి కొన్ని మాటలు చూద్దాం పిల్లలు.
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులును ఆ వివాహమునకు పిలువబడిరి.
సరిపోతుంది పిల్లలు. పిల్లరా, మన కానా అనే విందు, కానా అనే వివాహము చాలా ప్రాముఖ్యమైనది. మనం ఎప్పుడైనా ప్రార్థన చేసినప్పుడు కూడా కానా అనే ప్రస్తావన మనం ఎక్కువగా తీసుకుంటాం. అక్కడ ఎన్ని అద్భుతాలు జరిగినా, ఎన్ని సూచక్రియలు జరిగినా, అక్కడ ఎలాంటి విశ్వాసులు రక్షణ పొందుకున్నా మనకు గుర్తుంచిన ఎక్కువ విషయం ఏంటంటే పెళ్లి మాత్రమే మనకు గుర్తుండిపోయింది పిల్లలు. ఇక్కడ మన పాఠ్యాంశాల పిల్లలు మనం గతించిన కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా మత్తయి సువార్త నుంచి మనం ప్రారంభించామండి. అంటే ప్రతి మాట కొన్ని అధ్యాయాలుగా మాట్లాడుకున్నాం, కొన్ని ప్యాసేజ్గా, రెఫరెన్స్లు, కొన్ని కొన్ని వర్షాలు మాత్రమే మాట్లాడుకున్నాం. అది ఏదైనా మనకు ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే రీతిగానే మనకు ఉండాలి. ఆ ప్యాసేజ్లో కొన్ని కొన్ని మాటలు మాట్లాడుకున్నప్పుడు కొద్దిగానే మనం జ్ఞాపకం చేసుకున్నాం. అధ్యాయంలో చాలా విషయాలు పొందుపరచబడ్డాయి. ఆ వాక్య భాగాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి పిల్లలు. ప్రతి మాటలో ఒకసారి వచ్చి మనం వెళ్ళిపోయామనుకోండి, వచ్చి వెళ్ళిపోయిన వారు చూస్తారు, వచ్చింది వెళ్ళిపోయారు అనుకుంటారు. మనకు కూడా అర్థం కాదు వాళ్ళు ఎందుకు వచ్చింది కూడా మనకు తెలియదు పిల్లలు. ఇప్పుడు సడన్గా బాత్రూంలోకి మనం ఎంటర్ అయిపోయాం, కంపెనీలో బాత్రూంలోకి ఎంటర్ అయిపోయాం, వచ్చాము వెళ్ళిపోయాం అనుకోండి, ఏం అర్థం అవ్వదు పిల్లలు. వచ్చి వెళ్ళిపోతే ఏం అర్థం? అక్కడ కనుక ఒకవేళ క్వశ్చన్గా ఎందుకు వచ్చావని ఒక ప్రస్తావన తీసుకొచ్చారనుకోండి, ఎందుకు వచ్చావనే ప్రస్తావన తీసుకొచ్చారనుకోండి, అక్కడ ఆగి మనం ఆలోచిస్తాం పిల్లలు. ఈ అధ్యాయాలు అర్థం అవ్వాలన్నా మనం గతించిన కొన్ని నెలలుగా మనం మాట్లాడుకున్న ప్రతి మాట మనకు అర్థం అవ్వాలనుకున్నా కానీ ప్రతి దాంట్లో ప్రశ్నార్థకంగా మనం నిలబెట్టుకుంటేనే మనం మాటలు అర్థమవుతాయి పిల్లలు. మచ్చుకు ఇక్కడ అధ్యాయంలో చాలా క్వశ్చన్లు ఉంటాయి పిల్లలు. ఇప్పుడు ఒక మాట చూడండి పిల్లలు, మూడవ దినం అన్నాడు. ఏ మూడవ దినం పిల్లలు? ఆయన బాప్తిజం తీసుకున్న తర్వాత మూడవ దినమా? లేదు కానానే ఊరికి వచ్చిన తర్వాత మూడవ దినమా? లేదండి అతను కపెర్నహూముకి వచ్చిన తర్వాత మూడవ దినమా? ఇలా మాట్లాడుకుంటే ప్రతి క్వశ్చన్ అందులో వెతుకొచ్చు పిల్లలు. ఇలా మాట్లాడుకుంటూ ఉంటే మూడవ దినం అంటున్నాడు పిల్లలు. గతించిన ఆదివారం రోజున మనం అందరం కలుసుకున్నాం. మళ్ళీ సోమవారం దినాన కూడా శిల సమాజం వారు ప్రాక్టీస్ చేశారు. ఈరోజు ఎన్నో రోజు అండి? ఇది బుధవారం రోజు మళ్ళీ కలుసుకున్నాం. ఇప్పుడు ఎన్నో రోజు అవుతుంది? ఆదివారం నుంచి మూడో రోజు అవుతుంది, అంటే మూడో కూడిక అవుతుంది, అంతేకాండి. అంతకుముందు ఎన్ని కూడికలుగా మరి వాళ్ళు గ్యాదర్ అయి ఉండాలి? ఎన్ని ఎక్కడెక్కడ కలుసుకుని ఉండాలి? మరి ఏ దినాన్ని వాళ్ళు కౌంట్ చేసి ఉంటారు మూడో దినాన్ని? అంటే ప్రస్తావన మత్తయి గారు, మార్కు గారు, లూకా గారి కంటే వి విశిష్టంగా గతించిన దిన సోదరులు మాట్లాడుతున్నారు, విశిష్టంగా యోహాను గారు రాస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని మాటలు చూడండి పిల్లలు, గలిలయలోని కానాను ఊరిలో ఒక వివాహం జరిగిందంట. యేసు తల్లి కూడా అక్కడ ఉందంట పిల్లలు. ఇప్పుడు శిష్యులు శిష్యులు ఉన్నారంట. ఎవరెవరు ఉన్నారంట అక్కడ? యేసుక్రీస్తు వారు ఏర్పాటు చేసుకున్న శిష్యులు కూడా ఉన్నారంట పిల్లలు. శిష్యులు ఉన్నారంటే ప్రభువు ఆయనకు ప్రభావం అంత ఇంత కాదు, అంతటా కూడా ప్రాచుర్యం అయింది కాబట్టి ఒక తనకంటూ ఒక పేరు సంపాదించుకున్నాడు. ప్రజల్లో ఒక ప్రాచుర్యత వచ్చేసింది, తన గొప్ప ప్రవక్త అని ప్రాచుర్యం వచ్చేసింది. తనను వెంబడించే శిష్యులకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. అక్కడ తల్లి కూడా ఉందంటే బహుశా ఈ వివాహము వారి బంధువులైనా అయి ఉండాలి. మరి మరి ఎందుకు వచ్చింది తన తల్లి కూడా? ఇలా ప్రశ్నించుకుంటూనే మనం వెళ్తూ ఉంటే ఇంకా చాలా విషయాలు అర్థమవుతుంటాయి. చూడండి పిల్లలు, యేసు తల్లి కూడా అక్కడ ఉండెను, యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడింది.
వివాహమునకు పిలువబడిరి.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్తున్నారు పిల్లలు. ఇప్పుడు పెళ్లి మనది కానప్పుడు అక్కడ వంటలు ఉంటే ఏంటి, అయిపోతే ఏంటి పిల్లలు కదా. ఆ తన తల్లి చొరవ తీసుకుని మరి ఇనిషియేటివ్ తీసుకుని మరీ వెళ్ళిపోతుంది, ప్రభు దగ్గరికి వెళ్ళిపోతుంది. అంటే ప్రభు గురించి పూర్తిగా అవగాహన ఎవరికైనా ఉండాలి ఉండాలి తల్లికి అవగాహన ఉండాలి. అంటే ఇది అయిపోతే అద్భుతం చేయాలంటే నా కుమారుడే చేయాలని ఒక మంచి కాన్ఫిడెంట్ అతని మీద ఎవరికి ఉండాలి? ఇప్పుడు తల్లికి ఉండాలి. అంతే కదండి పిల్లలు. అందుకని తల్లిదండ్రులు పిల్లల్ని పూర్తిగా నమ్మాలి, ఆడ తప్పు చేసినా నమ్మాలి. గతించిన దినంలో ఒక మాట జ్ఞాపకం చేసుకొచ్చాను. కసబు బాంబేలో బ్లాస్ట్ జరిగినప్పుడు అనేక మందిని చంపిన తర్వాత అతని ఉరి శిక్ష ఖరారైనా కూడా తన తల్లి అందంట, ఆడు మంచోడండి, ఆడంటోడు కాదందంట పిల్లలు. నమ్మి తన నమ్మాలి పిల్లలు. ఆడు మాట మాటకి నువ్వు చెడ్డోడివిరా చెడ్డోడివి, నువ్వు తప్పు చేసావంటే మారరు పిల్లరా. పర్లేదురా, ఇప్పుడు మన పక్కింట్లో తాగుబోతున్నాడు అనుకోండి, మన ఫ్రెండ్స్లో కానీ ఎక్కువ మూవీ చూసేవాళ్ళు అనుకోండి, ప్రతిసారి మనం అసహించుకున్నాం అనుకున్నాడు, మారడండి. కానీ అందులో ఏదో ఒక గొప్ప లక్షణం ఉంటుంది. ఆడు తాగిన డ్యూటీకి వెళ్తాడండి, అది గొప్పదని అనుకోండి. మాటి మాటికి ఇంత తాగిన డ్యూటీకి వెళ్తున్నాడు, తాగిన మాట మాత్రం మాట్లాడట్లేదు ఆయన, నా మంచితనాన్ని బయటికి తీసుకొస్తున్నాని తనలో మార్పు, ఒక ఆలోచన వస్తుంది పిల్లలు. పిల్లల్లో కూడా అలాంటి ధోరణి మనం కల్పించాలి పిల్లలు. పర్లేదురా, నువ్వు పలగొట్టినా పర్లేదు, టీవీ పలగొట్టినా పర్లేదు, కారు పలగొట్టినా పర్లేదు, నువ్వు మారుతావు అన్నాను అనుకోండి, కొద్ది పేరైనా మారుతారండి. అంటే మంచితనంలోనే మనం ఎత్తి చూపాల్సిన అవసరం ఉంది పిల్లలు. ఇక్కడ చూడండి పిల్లలు, తన తల్లి పూర్తిగా నమ్మి ప్రభు దగ్గరకు వస్తుంది. చూడండి పిల్లలు, యేసు ఆమెతో, అమ్మా నీతో నాతో నీకేమి పని, సమయం ఇంకా రాలేదు.
నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదు.
ఇప్పుడు ఆయన తల్లి అడిగిన ప్రశ్నకు ప్రభు చెప్తున్న సమాధానానికి ఏమాత్రం పొంతన కూడా లేనే లేదు పిల్లలు. గతించి ఎన్నోసార్లు మనం మాట్లాడుకుంటుంటాం పిల్లలు. ఇవన్నీ మాటలు కూడా మనం ప్రశ్నార్థకంగానే అధ్యయనం చదువుతూ ఉంటే చాలా విషయాలు మనకు లోతుగా అర్థమవుతుంటాయి పిల్లలు. మిగతా సువార్తల్లో ప్రభు బాప్తిసం తీసుకోగానే అరణ్యంలో కొనిపోబడిన మాట మనం వింటూ ఉంటాం పిల్లలు. కానీ ఇక్కడ ఆయన శిష్యుల్ని ఏర్పరచుకున్న సందర్భం కూడా మనకు కనిపించదు పిల్లలు. ఏర్పరచుకున్న సందర్భం కనిపించదు. కానీ పెళ్లికి మాత్రం శిష్యులు, తల్లి అందరూ అటెండ్ అయినట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ మాటలు ఇంకా కొద్దిగా ముందుకెళ్తూ ఉంటే ఆయన తల్లి పరిచర్యకు చూసి ఆయన మీతో చెప్పునది చేయుడనను యూదుల శుద్ధీకరణాచారం ప్రకారం రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను.
ఆయన మీతో చెప్పినది చేయుడని యూదులు రెండేసి అక్కడ
యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టకు
ఆ బాణలు
నింపిరి.
నింపిరి.
అప్పుడు ఆయన వారితో,
అప్పుడు ఆయన వారితో,
ఆ, ఆ,
మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి.
ఆ, సరిపోతుంది పిల్లలు. అంటే ఇక్కడ విందుకు మామూలుగా ప్రభువే కాదు, శిష్యులే కాదు, తల్లే కాదు, ఆ విందులో ఒక ప్రధాని కూడా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది పిల్లలు. రాతి వానలు సర్వసాధారణంగా దేని కొరకు నింపుతారండి?
మన ఇంటి దగ్గర కూడా రాతి బాణలు ఉండేవి పిల్లలు ఒకప్పుడు. అప్పుడు పెద్దలు లోపల ఇండ్లలో పెద్ద బాణలు ఉండేవి. వడ్లు ఇంటికి వచ్చిన తర్వాత అందులో పోసి పెట్టేవాళ్ళు. కొన్ని ధాన్యాన్ని కూడా నిలిపేవారు, రైస్ను కూడా అందులో నిలిపేవారు. కొన్ని కొన్ని కాలక్రమం ఏమైపోయిందంటే అది ఇంట్లో కాస్త బయటకు వచ్చేసింది, ఆరు బయటకు వచ్చేసింది. మనకు ట్యాంకులు ఉండేవి కాబట్టి రాతి బాణల్లో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు నిలిపేవారు పిల్లలు. అలా రాతి బాణలు బయట పెట్టేవారు. ఈ రాతి బాణలు రెండేసి మూడేసి తూమలు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
వాటిని అంచుల మట్టుకు నింపిరి.
అప్పుడు ఆయన వారితో, మీరు ఇప్పుడు ముంచి ప్రధాన విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా తీసుకొని పోయి ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన పరిచారకులకే తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయిన గనుక ద్రాక్షరసమైన ఉమ్, ఆ,
అప్పుడు ఆయన వారితో ముంచి విందు ప్రధాని వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకుపోయిన వారి విందు ప్రధానికి తెలియకపోయెను. ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షారసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును, నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను.
ఉమ్, ఉమ్, పోయిను చెప్పెను.
గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి చేసి తన మహిమను బయలుపరచెను.
గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచిక్రియను చేసి తన మహిమను బయలుపరచెను.
అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి.
అందువలన ఆ సరిపోతుంది పిల్లలు. ఇక్కడ ఒక సూచక్రియ జరిగిందంట పిల్లలు. ఏం సూచక్రియ జరిగింది?
నీరు ద్రాక్షరసం
నీళ్లు ద్రాక్షరసంగా మారిపోయాయి పిల్లలు. రాతి బాణలు ఎన్నన్నాడు?
ఆరు.
ఆరు అన్నాడు. దాన్ని నీళ్లతో నింపమన్నాడు. దాంట్లో ముంచి విందు ప్రధాని దగ్గరికి తీసుకెళ్ళిపోన్నాడు. అంటే అందులో ముంచగానే, అంటే రాతి బాణలు నింపగానే ప్రభు మాట సెలవుగానే నీళ్లు కాస్త ఏమైపోయాయి? ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. అది ముంచి తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మంచి మాట ఏంటంటే, అదైనా విందు ప్రధాన యాజకుడు అంటున్నాడు, అయ్యా జబ్బు జబ్బు గలది తర్వాత పోస్తారు, అంటే మత్తుగా ఉన్నప్పుడు పాడైపోయింది, అంత అంతగా రుచిగా లేని ద్రాక్షరసాన్ని తర్వాత ఇస్తారు.
జబ్బు
నువ్వేంటంటే ముగింపు వరకు కూడా మంచిది నువ్వు ఉంచుకున్నావు కాబట్టి ఏంటయ్యా అని ఒక ఆశ్చర్యపడ్డాడు. చివరి చివరిగా ఒక మాట మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇది మొట్టమొదటి సూచక్రియ అన్నాడు.
సూచక క్రియ యేసు
ఎవరు చేసిన సూచక్రియలు అంట? ప్రభు చేసిన సూచక్రియలో మొట్టమొదటి అన్నాడు. అలా మాట్లాడుతూ ఇప్పుడు ఈ మాట ఏంటంటే, ఎందుకు చేశాడు అంటే అక్కడ మాట చూడండి పిల్లలు, తన మహిమను బయలుపరచును, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచాలి.
బయలుపరచెను. ఆయన శిష్యులు విశ్వాసము
అంటే ఇప్పుడు శిష్యులు కూడా విశ్వాసం ఉంచాలంటే ఇప్పుడు ఏం కావాలి? ఇప్పుడు సూచక్రియలు కావాలి, అంతే కదండి. ఇప్పుడు మనం ఏదో గొప్ప మాట్లాడతారు మాట్లాడతారంటే మాట్లాడి చూస్తేనే కదా. లేదంటే చాలా బాగా ఫైట్ చేస్తారండి, ఎప్పుడు వారు వచ్చినా ఇండియానే గెలుస్తుంది పాకిస్తాన్ వద్దని ఎప్పుడైనా ఫైట్ చేస్తే కదా తెలిసేది. వాళ్ళు ఏమంటారంటే మేమే గెలిచామని వాళ్ళు ప్రపంచం ప్రపంచంలో అంతటా చాటి చెప్పుకున్నారు, మనం గెలిచామని మనం చెప్పుకున్నాం. తీరా ఎవరు గెలిచారో ఎవరికి అర్థం కావలేదు. మనం మాత్రం అందరు న్యూస్ చూస్తూనే ఉన్నాం. మనం ఎంతైతే చూస్తున్నామో దానికంటే ఎక్కువ ప్రచారం పాకిస్తాన్లో జరుగుతుంది పిల్లలు. వాళ్ళే గెలిచినట్టు చూస్తున్నాం. కానీ ఎప్పుడైతే సూచక్రియ చేశారో శిష్యులు కూడా ఏంటంటే, ఆహా ఈయన ప్రభువే, ఇతని దగ్గర అద్భుతాలు ఉన్నాయి, ఇతను నిజంగా గొప్పవాడని విశ్వాసం ఉంచడం ప్రారంభించేశారంట పిల్లలు. అప్పుడేమో తల్లిగారు వచ్చారు, అయ్యా ద్రాక్షరసం అయిపోయిందని చెప్పింది, నా సమయం ఇంకా రాలేదు. ఇప్పుడు సమయం ఇంకా రానప్పుడు ప్రభు ఎందుకు సూచక్రియలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది?
అంటే అలా క్వశ్చన్లు మనము మనం రాసుకుంటే దాంట్లో ఉన్న సమాధానం అనేది మనకు అర్థమవుతుంది పిల్లలు. మూడవ దినం అంటే ఏ మూడవ దినం? ఎందుకు శిష్యులు ఆ విందుకు వచ్చేసారు? తల్లి కూడా వచ్చిందంటే దాంట్లో కారణం ఏంటి? అది అయిపోగానే తల్లి అంత ఇనిషియేటివ్ తీసుకుని ప్రభు దగ్గరకు వచ్చి పరిగెత్తుకుని వచ్చి చెప్పాల్సిన అవసరం ఏముంది? సమయం రానప్పుడు ప్రభు చేయాల్సిన సూచక్రియ అవసరం ఏముంది? అలా మాట్లాడుకుంటేనే మనకు దాంట్లో ఉన్న భావం అర్థమవుతుంటాయి పిల్లలు. ఇక్కడ మళ్ళీ చదివినట్లయితే పిల్లలు, మూడవ దినమున గలిలయలోని కనాను ఊరిలో ఒక వివాహం జరిగింది పిల్లలు. మనకేంటంటే పిల్లల, అక్కడ ప్రభు చేసిన అద్భుతాన్ని మర్చిపోయాం పిల్లల, ఆయన చేసిన అద్భుతాన్ని మర్చిపోయాం. కానీ మనకు గుర్తుంది ఏంటంటే పెళ్లి మాత్రమే గుర్తుంది, నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడేది గుర్తుంది. కానీ అక్కడ ఒక మంచి మాట ఎప్పుడు వింటున్నాం, చాలాసార్లు విని ఉండొచ్చు పిల్లలు. ఆ మాట చూస్తుంటే తల్లి అక్కడ వచ్చిన పరిగెత్తుకుని వచ్చిన సందర్భం చూడండి పిల్లల. యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పగా యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకను రాలేదన్ను అంటు పిల్లరా.
యేసు ఆమెతో, అమ్మ, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదని.
అంటే ఏ సమయం గుర్తుకొచ్చి ఉండాలి పిల్లలు మనకు? అదే సందర్భంలో యోహాను సువార్తలో ఇంకో మంచి మాటల సందర్భంగా మాట్లాడుతూ ఉంటాడు పిల్లరా. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము రెండవ వచనం నుంచి కొన్ని మాటలు చూడండి పిల్లరా.
యూదుల పర్ణశాలల పండుగ
యూదులు
యూదుల పర్ణశాలల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయన చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచినట్లు నీ స్థలము విడిచి యూదయకు వెళ్ళి.
సమీపించి ఆయన సహోదరులు ఆయన నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచినట్లు నీ స్థలం విడిచి యూదయకు వెళ్ళు.
అక్కడ ఒక సూచక్రియ చేసినప్పుడు ఎవరున్నారు అక్కడ? మొట్టమొదటి సూచక్రియ చేసినప్పుడు శిష్యులు కూడా ఉన్నారు. ఆయన మహిమను బయలుపరుచుకోగానే ఆయన యందు విశ్వాసం ఉంచడం ప్రారంభించారట. ఎవరు?
శిష్యులు.
శిష్యులు. ఇక్కడ తన సహోదరులు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు సూచక్రియలు అద్భుతాలు చేయాలనుకుంటే ఇక్కడ చెయ్యొద్దు, ఎక్కడికి వెళ్ళిపోమంటున్నారు?
యూదయాకు వెళ్ళుము.
యూదయకు వెళ్ళిపో, అక్కడ నీ శిష్యులు చూచినట్లు ఆ ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము,
ఈ స్థలము విడిచి యూదయాకు వెళ్ళు.
బహిరంగంగా అంగీకరింపబడవాడు
బహిరంగముగా అంగీకరింపబడిన
బహిరంగంగా అంగీకరింపబడ గోరువాడు ఎవడను తన పని రహస్యముగా జరిగింపడు.
నీవు ఈ కార్యములు చేయించున్నప్పుడు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనుపరుచుకొనమని చెప్పి ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
కనపరుచుకొనమని చెప్పిరి. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
యేసు నా సమయం ఇంకనూ రాలేదు.
యేసు నా సమయం ఇంకను రాలేదు అంటున్నాడు పిల్లలు. అలాగే ఈ మాట మనసులో ఉంచుకున్న పిల్లలు, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో అధ్యాయం నలభై నాలుగో వచనం నుంచి కొన్ని మాట చూడండి పిల్లలు.
మరలా ఆయన
ఆయన వారిని
ఆయన వారిని
వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను.
విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు
అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకునుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది వచ్చి ఉన్నది
అప్పుడు ఆయన శిష్యుల యొద్దకు వచ్చి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది అన్న పిల్లల. అక్కడ సమయం ఇంకా రాలేదు, సమయం ఇంకా రాలేదు అని చెప్తూ చెప్తూ చిట్ట చివరిగా ఈ మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంకి వచ్చేసరికి వెళ్ళి ఆ గడియ వచ్చేసింది అంట పిల్లల.
వచ్చి ఉన్నది.
కానీ కొన్ని విషయాలు లోతుగా ఆలోచిస్తూ ఉంటేనే మనకు అర్థమవుతూ ఉంటాయి పిల్లలు. మనం ఇందాక చదువుకున్న మాట యోహాను సువార్తలోనే గతించిన దినాల్లో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం పిల్లలు. మీకు కొంచెం ఒక మీకు ఎలాగో సమయం ఉంది కాబట్టి, సమయం ఇంకనూ రాలేదని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎల్లప్పుడూ మీ సమయము మీ యొద్దనే ఉంది అంటాడు యోహాను సువార్తలో ఇందాక చదువుకున్న మాటలు. సమయం ఇంకనూ రాలేదు, నా సమయం ఇంకా రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ మీ దగ్గర ఉంది. మన దగ్గర సమయం ఉంది కాబట్టి ఒక మంచి టాస్క్ మీకు ఇస్తాను పిల్లలు. ప్రభు శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నట్టుగా వారిని పిలిచినట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ మత్తయి సువార్త, యోహాను సువార్తలో ఒకటో అధ్యాయంలో కూడా చూస్తూ ఉంటే ఆయన్ని యోహాను గారి శిష్యుల్లో ఇద్దరు ప్రభువుని వెంబడిస్తారంట పిల్లలు. ప్రభువుని వెంబడిస్తుంటారు. ఇదిగో లోక పాపలను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల అని మాట వినగానే, అంటే అంత గొప్పోన్ని మేము వెంబడించాల్సిన అవసరం ఉందని ఇద్దరు శిష్యులు ప్రభువుని వెంబడించడం ప్రారంభిస్తారంట. ఆ మాట చూడండి పిల్లలు.
మరునాడు మరలా యోహానును అతని శిష్యులలోని ఇద్దరు నిలుచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూసి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి. యేసు వెనుకకు తిరిగి వారిని తన్ను
సరిపోతుంది పిల్లలు. ఇద్దరు శిష్యులు, యోహాను గారి శిష్యులు ఇద్దరు వెంబడించినట్టు. వారి పేర్లు పైన చెప్తున్నా చూడండి పిల్లలు, నలభై వచనం నుంచి. యోహాను మాట విని ఆయన వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన, అంటే మనకు అర్థమైంది ఏంటంటే పేతురు గారి యొక్క సహోదరుడు అని మనకు అర్థమవుతుంది, అంతేనండి.
ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన అంద్రెయ.
మనకు బాగా తెలిసిన విషయం ఏంటంటే పేతురు గారు, పేతురు గారి యొక్క సహోదరుడు యాకోబు గారు, అతని సహోదరుడైన యోహాను గారు, ఇద్దరు అన్నదమ్ముల కుటుంబాలు మనకు కనబడుతూ ఉంటాయి ప్రభువుని వెంబడించిన వాళ్ళు. అక్కడ చూడండి పిల్లలు, ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి మేము మెస్సియను కనుగొంటిమని ఆయనతో చెప్పి యేసునొద్దకు అతని తోడుకొని వచ్చెను.
మొదట తన సహోదరుడైన సీమోనును చూసి, మేము మెస్సీయను కనుగొంటిమని ఆయనతో చెప్పి యేసునొద్దకు అతని తోడుకొని వచ్చెను. మెస్సీయ అను మాటకు అభిషిక్తుడని అర్థము.
మెస్సియా అని మాటకు అభిషక్తుడని అర్థము.
యేసు అతని వైపు చూసి, నీవు యోహాను కుమారుడవైతే కుమారుడవైన సీమోను, నీవు కేఫా అనబడదువని చెప్పాను చెప్పాను.
యేసు అతని వైపు చూచి యోహాను కుమారుడైన సీమోను, నువ్వు కేఫా అనబడదు అని చెప్పాను. కేఫా అని మాటకు మనకు బాగా తెలిసిన మాట ఏంటంటే, అయ్యా నేను చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు, నేను గొప్పగా అనుకుంటున్నాను అంటే, మరి పేతురు నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే ఇలా మాట్లాడుతున్నారు.
కేఫా అని మాటకు రాయి అని అర్థము.
మరి ప్రజలు ఏమనుకుంటున్నారు, కొంతమంది యోహాను అనుకుంటున్నారు, కొంతమంది ఏలియా అనుకుంటున్నారు, కొంతమంది ఆ ప్రవక్త అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు అయ్యా అంటే మరి నువ్వేమనుకుంటున్నావు అంటే నువ్వు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అను అనగానే ప్రభు చెప్పిన మాట మనకు బాగా తెలుసు, నువ్వు కేఫావు అని అంటాడు. అంటే అప్పుడే సర్టిఫై చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ యోహాను గారి గురించి మాట్లాడుతుంటే ఇంకా యోహాను గారు మన రాసే విధానం వేరు, ప్రభుని హత్తుకున్న వయసులో రోమును హత్తుకున్న శిష్యుడు అంటాడు, తనను ప్రేమించిన ప్రభువు ప్రేమించిన శిష్యుల్లో ఒకడు. అంటే అతను రాసేది ప్రతిదీ కూడా ఎలా ఉంటుంది, బాగా హత్తుకున్నట్టుగానే ఉంటుంది. రాత్రి జామున అతని దగ్గరికి ఎవరు వస్తున్నారు, తెల్లవారున ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు, ఎన్ని సూచక్రియలు చేశాడు, మొట్టమొదటి సూచక్రియ ఏంటి, ఏ రోజున చేశాడు, అది ఎన్నో దినం, ఇలా పర్టికులర్ డేట్తో సహా రాసిన వారిలో యోహాను గారు కనబడతారు పిల్లలు.
ఇలా మాట్లాడుతుంటే అంటే ప్రభువుని వెంబడించిన వాళ్ళు ఇద్దరు శిష్యులు ఉన్నారు. అందులో పేతురు యొక్క సహోదరుడు కూడా ఉన్నాడంట. ఆ సహోదరుడు పేతురు గారిని తీసుకుని వచ్చేసాడు, మేము మెస్సీని కనుగొంటిమి, కావాలంటే నువ్వు వచ్చి చూడు అని చెప్తున్నాడంట. మరి ప్రభువుతో మాట్లాడినప్పుడు నువ్వు ప్రవక్తవా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు కాదు, నువ్వు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అన్నప్పుడు కేఫా అని పలికాడు కదా, ఆ మాట వాస్తవమా? లేదండి ఆయన సహోదరుడు తన తమ్ముడు పేతురుని తీసుకొచ్చినప్పుడు మేము మెస్సీ అని కనుగొంటిమి వచ్చి చూడుమని తన సహోదరుడు పేతురుతో చెప్పినప్పుడు పేతురుని చూడగానే ప్రభు పలికేశాడు. ఈ మాట వాస్తవమా? ఇలా రెండు ఇద్దరు శిష్యుల పేర్లు కనబడుతూ ఉంటాయి అక్కడ. అంటే ఇంతకీ ఏ మాట వాస్తవం? మనకు బాగా సమయం ఉంది కాబట్టి మనం ఆలోచిద్దాం పిల్లలు. వచ్చే వారానికి ప్రభు చిత్తమైతే మనం మాట్లాడుకుందాం. ఇందాక మనం చదువుకున్న మాట నుంచి మూడవ దినంలో కా గలిలయలోని కానా ఊరిలో ఒక వివాహం జరిగిందంట పిల్లలు.
యేసు
ఆ విందులో ప్రభు చేసిన అద్భుతానికంటే ముందుగా దానికంటే కూడా ప్రాముఖ్యమైనది ఒకటి గుర్తుకొచ్చింది ప్రభుకు. ద్రాక్షరసాన్ని పోస్తూ ఉంటే ప్రభులో ఏంటంటే మా ఒక చలనం ఏర్పడ్డది. అంటే నేను వచ్చింది ఆ ద్రాక్షరసం లాంటి నా రక్తాన్ని చిందించడానికే, మీరు ద్రాక్షరసాన్ని తాగుతున్నారు కదా, సర్వమానవాళికి నా రక్తాన్ని ద్రాక్షరసంగా పోయాల్సిన సందర్భం వచ్చింది. ఆ ద్రాక్షరసాన్ని చూస్తూ ఉంటే ప్రభువులో చాలా లోతైన విషయాలు తన మనసులోకి వచ్చేసాయి పిల్లలు. అందుకని తన తల్లి అంటుంది, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది, వచ్చి నువ్వు ఏదైనా అద్భుతం చేస్తే బాగుండంటే ఆ ద్రాక్షరసం చూస్తూ ఉంటే ప్రభులో ఒక ఆలోచన పుట్టుకొచ్చేసింది, నేను అందుకోసమే కదా నా రక్తాన్ని చిందించడానికి వచ్చింది, ఆ రక్తాన్ని చిందించాల్సిన సమయం ఇంకా రాలేదు, కొంత సమయం ఉంది అన్నట్టుగా ప్రభువు నిలుపుతున్నట్టుగా అర్థమవుతుంది.
రాలేదు.
సూచక క్రియలు అద్భుతాలు చేయాలనుకుంటే నువ్వు యెరూషలేముకి వెళ్ళొచ్చు కదా, యూదయకు వెళ్ళొచ్చు కదా, నువ్వేంటయ్యా ఈ గలిలయ పరిసర ప్రాంతాలు చేస్తున్నావు, ఇక్కడ ఎందుకు చేస్తున్నావు అంటే వాళ్ళు ఏమంటున్నారు అంటే శిష్యుల దగ్గర చేస్తే శిష్యులు నమ్ముతారు, నీ శిష్యుల దగ్గర చేసుకో, మా దగ్గర ఎందుకు చేస్తున్నావు అని ప్రభువుని అలా హేళన చేస్తూ ఉంటే వా ప్రభు అన్న మాట ఏంటంటే సమయం ఇంకా రాలేదు అంటున్నాడు.
రాలేదు.
సమయం ఎల్లప్పుడూ మీ దగ్గర ఉంది కానీ నా సమయం ఇంకా రాలేదంటున్నాడు. మత్తయి సువార్తలో మనం చూస్తున్న మాట ఏంటంటే ఆ గడియ వచ్చే ఉంది అంటున్నాడు. ఆ గడియ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఏ గడియ గురించి అయ్యా అంటే శిలువ మరణం గురించి మాట్లాడుతున్నాడు, అంతే కదండి. అంటే అక్కడ నేను రక్తాన్ని చిందించాలి, అనేకుల కొరకు నా ప్రాణాన్ని పెట్టాలి, అది ద్రాక్షరసంగా ప్రజల్లోకి రావాలి. ఆ రక్తాన్ని చిందించినప్పుడు అనేకులు తాగుతున్నప్పుడు దాని ద్వారా నేను ప్రజలకు నిత్య జీవాన్ని అనుగ్రహించాలి. ఆ సమయం ఇంకా రాలేదని ప్రభువులో పెళ్లిలో ఉండగా కూడా తన ఆలోచన ఎలా ఉందంటే అనేకుల కొరకు నేను ప్రాణాన్ని పెట్టాలనే ఆలోచన ఉంది పిల్లలు. మనం ఏంటంటే డ్యూటీలో ఉన్నాం అనుకోండి, మన సావాసాన్ని మర్చిపోతాం పిల్లలు. లేదంటే వేరే ఫంక్షన్లో ఉన్నాం అనుకోండి, ప్రార్థన జీవితాన్ని మర్చిపోతాం పిల్లలు. ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, ఆ రోజు మనం ప్రార్థించుకోం పిల్లలు, ఆ రోజు మన వాక్యం కూడా మనం చదువుకోం పిల్లలు, ఎందుకంటే బిజీ అయిపోతాం. ఇలాంటి మనకు చాలా జీవితంలో మనకు కనబడుతుంది. సాక్షాత్ ప్రభువై ఉండి కూడా, పెళ్లిలో ఉండి కూడా తన ఆలోచన చూడడం పిల్లల, నేను నా ప్రజల కొరకు, తన ప్రజల కొరకు, దేవుడు ప్రేమించిన తన ప్రియ కుమారుల కొరకు నా ప్రాణాన్ని పెట్టాలి, నా రక్తాన్ని చిందించాలని పెళ్లిలో ఉండి కూడా తన ఆలోచన ఎలా ఉందంటే శిలువ మరణం వరకు వెళ్ళిపోయారు పిల్లలు.
దాని గురించి మాట్లాడుతున్నాడు. అమ్మ మీరు సూచక్రియ అద్భుతం అనుకుంటున్నారు, కాదు, నా ప్రాణం పెట్టాలి, ఇది నా కళ్ళ ముందు తిరుగుతుంది, నేను తండ్రికి అదే వాగ్దానం చేసి లోకానికి వచ్చేసాను విషయాలు ప్రభువులో మెదులుతున్నాయి పిల్లలు. దాన్నేమో తక్కువగా చూసేసాం మనం. ఆ ద్రాక్షరసం గురించి చాలా తక్కువగా చూసాం. రాతి బాణాల గురించి మాట్లాడుతున్నాడు. రాతి బాణాలు నింపేసేయండి, నేను నీళ్లను ద్రాక్షరసంగా మారుస్తాను అన్నాడు పిల్లలు. ఏమంటే రాతి బాణంలో నీళ్ళే, కాళ్ళు కడుక్కునే నీళ్ళే ద్రాక్షరసం కంటే మధురంగా మార్చబడిన తర్వాత, ఒకళ్ళు ప్రభువును రక్షింపబడి ప్రభు రక్తంలో కడగబడి పవిత్రురాలుగా పవిత్రుడుగా నువ్వు ఎంచబడిన తర్వాత నీ జీవితాన్ని నా జీవితాన్ని ఇంకెంత మాధుర్యంగా మార్చగలుగుతాడు పిల్లరా. ఆయనకు అసాధ్యం ఏదైనా ఉందంటారా? మనం అనుకుంటాం పిల్లలు, నేను పాపిని, నేను నర నరమాత్రుడిని, మనం ఎంతోగానో తగ్గించుకుంటూ మాట్లాడుతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ప్రభువులో మనం బ్రతుకుతామో మన జీవితాలు చాలా మాధుర్యతలకు వెళ్తాయి పిల్లలు. మనం చేసే ప్రార్థనను బట్టి, మనం చేసే పాటలను బట్టి, మనం చేసే ధ్యానాన్ని బట్టి దానికంటూ ఒక విలువ సంతరించుకుంటే చాలా మంది బోధకులు చూడండి పిల్లలు, వాళ్ళకి వచ్చే స్థానం కానీ వాళ్ళకి వచ్చే సింగర్స్ కానీ ఇచ్చే స్థానం ఎలాంటిదంటే ప్రభువుల వారి జీవితాలు కట్టుకున్నారు కాబట్టి పాత జీవితాలు అంతా కూడా మరుగున పడిపోయింది. గొప్పగా దేవునిలో బ్రతుకుతున్నారు. ఆయన ప్రభువులో చూడండి పిల్లలు, రాతి బాణాలు సైతము నీళ్లు నింపి కాళ్ళు కడుక్కోవడానికి వాడే బాణంలో నీళ్లు నింపితే మాధుర్యంలోకి తీసుకొచ్చిన ఆయన మన జీవితంలో మాధుర్యంలోకి తీసుకురాలేడా? అందుకనే ఆ విషయం ప్రభువులో మెదులుతుంది పిల్లలు. ఆ సూచక్రియ సూచక్రియని వివాహానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేసాం. కానీ ప్రభు మన మనసులో మెదులుతున్న మాట ఏంటంటే, నా శిలువ మరణం ఉన్న మనసులో ఉంది, నా రక్తాన్ని కూడా ద్రాక్షరసంగా నేను ప్రజలకు పంపించాలి. ఆ విషయాన్ని ప్రజలకు తిరుగుతుంది పిల్లలు. ఇంకా కొన్ని మాటలు మాట్లాడుతూ పిల్లలు, ఉన్న సమయంలో నేను ముగించేస్తాను, పది నిమిషాలు ఉంది కాబట్టి కొన్ని మాటలు చూద్దాం పిల్లరా. పదిహేడు వచనం చూద్దాం పిల్లరా, రెండవ అధ్యాయం పదిహేడు వచనం.
ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నట్టు జ్ఞాపకం చేసుకునేది.
ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించినని వ్రాయబడి ఉన్నట్టు జ్ఞాపకము చేసుకునిరి అంట పిల్లల. ఏ ఇంటిని గురించి ఆసక్తి అంట పిల్లల? ఆ సందర్భం పైనుంచి మాటలు చదువుతుంటే మనకు అర్థమవుతుంది ఏ ఇంటి గురించి ఆసక్తి అంట.
మందిరం.
మందిరంలో జరుగుతున్న వ్యాపారాలు పరిస్థితులు అన్ని కూడా చూసి ఆయన తట్టుకోలేకపోయాడు పిల్లల. నిజంగా చెప్పాలంటే ఆయన ఉగ్రుడైన సందర్భంలో ఇదొకటి. దేవాలయం పాడైపోతున్నప్పుడు నా తండ్రి ఇల్లును వ్యాపార టిల్లుగా చేస్తున్నారు అని ఇవన్నీ కూడా అక్కడ నుంచి తొలగించిన తర్వాత ఆయన అతని స్థితిగతులను బట్టి ప్రజలు ఒక మంచి మాట మాట్లాడుతున్నారు. ఏంటంటే నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నదంట పిల్లల.
నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నది.
మనకు కూడా ఆసక్తులు ఉంటాయి పిల్లల. ఉంటాయా ఉన్నాయండి? మనకు ఆసక్తులు ఉంటాయండి?
ఉంటాయి.
ఏమంటే మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా వస్తువుల మీద? కొంతమందికి ఎలాంటి ఆసక్తి ఉంటాయి పిల్లల?
మూడు మూడు ఉంటాయి.
ఎవరికైనా ఆసక్తులు ఉంటాయి? చాలా ఉంటాయి కదా పిల్లల. డే బై డే సమయాన్ని బట్టి మనకు మారుతూ ఉంటుంది పిల్లలు. మన కోరికల కంటే అదొకటి ఉంటాడు పిల్లలు. మనిషిని యొక్క ఆలోచనలు ఒక రోజుకు డెబ్బై నుంచి ఎనభై వేల ఆలోచనలు పుడతాయంట మనిషి మనసులో. అలాంటి ఆలోచనలో మనకు చాలా ఆసక్తి పుడుతుంది. అది చేయకపోతే మన మనసు పట్టదు పిల్లలు. అలాంటి ఆసక్తిలో ప్రభుకున్న ఆసక్తి అంటే తన ఇంటిని గూర్చిన ఆసక్తి తనను భక్షించుతున్నాడు పిల్లలు. భక్తులు చూస్తుంటే పిల్లలు ఆసక్తి అనిపిస్తుంది. అతను లోకంలో బ్రతికినా దేవుడు ఏర్పరచుకున్నప్పుడు దేవుని కొరకు గొప్పగా బ్రతుకుతాడు పిల్లలు. ఆ గొప్పగా బ్రతుకున్న ఆ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుని ఈరోజు ముగించేద్దాం పిల్లలు. పది నిమిషాలు అంతకన్నా ముందుగా ముందుగానే ముగించేసే ప్రయత్నం చేస్తాం. రెండో రాజుల గ్రంథము పదవ అధ్యాయం రెండో రాజుల గ్రంథం పదవ అధ్యాయము పదవ వచనం చూడండి పిల్లలు. మూడు వందల పదహారో పేజీ పిల్లరా.
యెహోవాను గూర్చి నాకు కలిగిన ఆసక్తిని చూచుటకై
యెహోవాను గూర్చి
యెహోవాను గూర్చిన నాకు కలిగిన ఆసక్తిని చూచుటకై నాతో కూడా రమ్మగా
చూచుటకై నాతో కూడా రమ్మనగా రమ్మనగా యెహూ రథము మీద అతన్ని కూర్చుండబెట్టి
యెహూ రథం మీద వారు అతన్ని కూర్చుండబెట్టిరి అన్నాడు. ఎవని గురించి ఆసక్తి ఉందంట అతనికి?
యెహోవాను.
దేవుని గురించిన ఆసక్తి భక్తుల్లో ఉందంట పిల్లరా.
యెహోవాను గూర్చి.
ఏమంటే మనకి ఎలాంటి ఆసక్తులు ఉంటాయి పిల్లరా? దేవుని మందిరాన్ని శుభ్రపరచాలని, దేవుని మందిరాన్ని చక్కదిద్దాలని, దేవుని మందిరంలో అప ఉపకరణాలు ఉంచాలని, దేవుని మందిరాన్ని చక్కగా అనేకులలో పోల్చుకుంటే, అంటే ఆ రోజుల్లో ఉన్న దేవాలయంతో పోల్చుకుంటే నా దేవుని మందిరం గొప్పగా ఉండాలని ఒక భక్తుడు ఆలోచించేశాడు. యెరూషలేము ప్రాకారాల్లో మేము నేను నేను నివసిస్తున్నాను, గుడారమేమో చాలా చిన్నగా ఉంది దేవుని సన్నిధి, ఆయన దేవాలయం ఇంకా ఉన్నతంగా ఉండాలి కదా, మరి ఏంటయ్యా నా అంతఃపురం ఇంత గొప్పగా ఉంటుంది, దేవుని సన్నిధి చాలా తక్కువ ఉందని దేవుని ఆలయం గురించిన ఒక తృష్ణ భక్తుల్లో పుట్టేసింది పిల్లలు. అలాంటి ఆసక్తి చాలా అరుదుగా పుడుతుంది. నేను అప్పుడప్పుడు మాటి మాటి మాట్లాడుతుంటాను పిల్లలు, చాలా సేవకులు కూడా చెప్తూ ఉంటారు, ఏమంటే దేవుని సన్నిధిలోకి అది లేదంటే అది కొరతగా ఉందని అంతదాకా ఆలోచించేవారు ఎవరు ఉంటారు పిల్లరా? నా కుటుంబంలో ఇది అయితే బాగుంటుందండి, నా కుటుంబానికి ఇది కొరతగా ఉంది, ఇది సంపాదించుకోవాలి, ఇది ఎలాగైనా ఈ సంవత్సరం నేను కొనుక్కోవాలని అనుకుంటాం. కానీ దేవుని సన్నిధిలో ఒక బల్ల లేదండి, ఒక సోదరుడు బల్లని తీసుకొచ్చాడు. దేవుని సన్నిధిలో మిక్సర్ లేదండి, మ్యూజిక్ సిస్టమ్ కొరకు ఇబ్బంది అవుతుందని ఒక మిక్సర్ తీసుకున్నారు. దేవుని సన్నిధిలో కార్పెట్ లేదండి, దాని కొరకు అంతగా ఆలోచించేవారు ఎవరు ఉంటారు పిల్లలు? మన మనకు స్వార్థం కొరకు, మన పరిస్థితుల కొరకు, మన జీవనాన్ని కొనసాగించడానికి మనకు కావాల్సిన బట్టల గురించి మనం ఆలోచించుకుంటాం, మనకు కావాల్సిన గోల్డ్ గురించి ఆలోచించుకుంటాం, మన పిల్లల గురించి ఆలోచించుకుంటాం. కానీ దేవుని సన్నిధి గురించి ఎవరు ఆలోచిస్తారు పిల్లలు? అలా ఆలోచించే వారే అరుదుగా కనబడుతున్నారు. అందులో భక్తులు ఉన్నాడు పిల్లలు. నేను యెహోవాను గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. నా మార్చిన పిల్లలు, యెహోవాను గురించి నాకు కలిగిన ఆసక్తిని చూచుటకై నాతో కూడా రమ్మని
నాతో కూడా రమ్మనగా యెహూ
యెహూ రథం మీద వారతని
యెహూ రథం మీద వాని కూర్చుండ పెట్టెను అంటున్న పిల్లలు.
పెట్టెను.
అక్కడ ఒక భక్తుడికి ఆసక్తి పుడుతుందంట పిల్లలు. యెహూని ఎప్పుడైతే ఒక ప్రవక్త వచ్చి అభిషేకించేస్తాడో యెజెబెలు కుటుంబాన్ని పరిపూర్ణంగా నాశనం చేయాలనుకున్నాడు పిల్లలు. అహాబు సంతతిని పూర్తిగా నాశనం చేయాలనుకున్నాడు. అలా వెళ్తూ ఉంటే రేకాబు కుమారుడనే యెహోనాదాబు కనిపించేశాడు. ఇంకా రేకాబు కుమారుల గురించి చెప్పనక్కర్లేదు, వారు యూదులు కాకపోయినా ఇజ్రాయేలు కాకపోయినా భక్తితో ఉంటారు, ద్రాక్షరసం ఉంటారు, ఇల్లు కట్టుకోరు, పంటలు వేసుకోరు, ఎలా జీవనాన్ని కొనసాగిస్తారంటే దేవునికి ఇష్టానుసారంగా తరతరాలన్నీ కూడా బ్రతుకుతున్నాయి పిల్లలు. వారిని చూసి దేవుడు చెప్తాడు ఏంటంటే, ఆ రేకాబు కుమారులను చూసి ఇజ్రాయేల్ అయిన మీరు బుద్ధి తెచ్చుకోండి అంటాడు పిల్లలు. అంటే అంత గొప్పగా బ్రతుకుతున్నారు వారి కుటుంబాలు. అలా రేకాబు కుమారుడైన యెహోనాదాబు దారిన వెళ్తూ ఉంటే, నాకు నీ మీద ఉన్నట్టుగా నీకు నా మీద ఉన్నదంటే అవును అలాగే ఉన్నదనగా తన చేతులు చేయి వేసి రథం మీద కూర్చోబెట్టుకొని, నాకు యెహోవాను గురించిన ఆసక్తి కలిగింది, వచ్చి చూడు అని యెహూ అతను రథం మీద కూర్చొని పెట్టుకొని వెళ్ళిపోతున్నాడు పిల్లలు. అంతవరకు ఇశ్రాయేల్లో విపరీతమైన బయలు ప్రవక్తలు కనబడుతూ ఉంటారు. ఆ బయలు భక్తులందరినీ ఒక చాటింపు వేస్తున్నాడు. ఈరోజు ఒక పెద్ద పండుగను నేను చేయబోతున్నాను, బయలు ప్రవక్తల ఆ గుడిలోకి అందరినీ కూడా ఆహ్వానించండి. ఎవరైతే దేశంలో బయలుకు ప్రవక్తలుగా ఉన్నారో వారందరూ రావాలి, రాని వారు మరణపాత్రుడు. నేను కూడా బయలుకు ప్రవక్తగానే ఉన్నాను, బయలుకు ముఖ్యవాదిగానే ఉన్నాను, నేను కూడా అలాగే బలి అర్పిస్తాను, మీరు అందరూ రండి అని అందరినీ పోగేశాడు పిల్లలు. దేశంలో అంతా కూడా చాటింపు వేసిన తర్వాత ఒక కుయుక్తిగా కపటముగా ఒక ఆలోచన కలిగి ఉండి యెహూ ఏం చేశారంటే ప్రవక్తలందరూ కూడా, బయలు ప్రవక్తలందరూ కూడా పోగేసి ఇంచుమించు ఎనభై మంది నాయకులను పెట్టేశాడు. ఎనభై మంది సైన్యాన్ని పెట్టేసుకున్నాడు. ఎవరైతే దేవాలయానికి వస్తారో వారందరినీ జాగ్రత్త చూడండి. ఇందులో బయలు ప్రవక్తలు వచ్చిన తర్వాత అందులో ఏ ఎవరు కూడా యెహోవా ప్రవక్తలు ఉండడానికి వీల్లేదు. అలా అందరినీ పోగేసిన తర్వాత ఎనభై మందిని అలా పకడ్బందీగా వారి చుట్టూ ఉంచేసి వారికి వస్త్రాలు తొడిగింపజేసి వారి వస్త్రాలు తెప్పించేసి అందరికి ఇచ్చిన తర్వాత ఈ యెహోనాదాబు సమక్షంలోనే ఆ ఎనభై మంది బయలుకు వచ్చిన ప్రవక్తలందరినీ కూడా ఇష్టానుసారంగా చంపేస్తారు పిల్లలు. ఏ ఒక్క ప్రవక్తని కూడా బ్రతికింపనివ్వలేదు. అంటే దేవుని మందిరాన్ని పాడవుతున్నా, దేవుని ప్రసన్నత పాడైపోతున్నా, దేవుని మహిమను బయలుకు అమర్ సమర్పిస్తున్న ఏ ఒక్క గొప్ప సేవకుడు తట్టుకోలేడు పిల్లలు. అది దేవుడు తట్టుకోలేడు. దేవుని మనసు కలిగి ఆ లోతులకు ఆలోచించే ఏ సేవకుడు కూడా తట్టుకోలేడు. ప్రభు కూడా అది కల్లారా చూశాడు కాబట్టి దేవాలయం పాడైపోతుంటే రూకలు మార్చు అని, ఆ పావురాలు అమ్ము అని అంతా కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అయ్యా, ఇది కాదు నా తండ్రిలను వ్యాపారటిల్లుగా చేయొద్దు అని ఆవేశపడి ఉగ్రుడైనట్టుగా మనకు కనబడుతుంది పిల్లలు. అలాంటి సందర్భమే యెహూ అంటున్నాడు, దేవునికి దక్కాల్సిన మహిమను మీరు బయలుకు దక్కిస్తున్నారు కదా, అలాంటి ప్రవక్తలు ఈ దేశంలో ఉండడానికి వీలు లేదని అందరినీ కూడా పోగేసి, మనకి ఏలియా సందర్భం బాగా తెలుసు పిల్లలు. ఏలియా యెజెబెలు ప్రవక్తలు అందరూ కూడా పోగేసి అందరినీ చంపేసినట్టుగా మనకు తెలుసు. బయలు ప్రవక్తల్ని, ఆషేరాదేవి ప్రవక్తలు అందరూ కూడా పోగేసి చంపేసినట్టుగా తెలుసు. అంతకంటే గొప్పగా ఒక కుయుక్తిగా ఆలోచిస్తున్నాడు యెహూ. ఎలాగంటే నిజంగా చెప్పాలంటే ఏలియా లాంటి ప్రవక్త కాదు అతను. ఒక సైన్యాధిపతి దేవుడు ఏర్పరచుకున్నప్పుడు వెంటనే సైన్యాధిపతిని కాస్త రాజుగా పట్టాభిషేకుడు చేయగానే, అతను ఏర్పాటు చేసుకోగానే అతను తీసుకున్న నిర్ణయాలు మొట్టమొదటి నిర్ణయం ఏంటంటే వెంటనే అంటే అహాబు కుమారులు అందరినీ కూడా చంపించేశారు అనుకోండి. అలా తీసుకున్న నిర్ణయాల్లో బయలు ప్రవక్తలందరూ కూడా పోగేసి ఎవరిని కూడా విడిచిపెట్టకుండా అందరినీ సంహరించేశాడు పిల్లలు. అలా సంహరించేసి దేవాలయాన్ని పవిత్రపరుచుకున్న అది పెంట కుప్పగా ఎంచబడింది పిల్లలు. అది మళ్ళీ ఎప్పుడు కూడా బలులు అర్పించడానికి దాన్ని వినియోగించలేదు పిల్లలు. అలాంటి నిర్ణయం తీసుకున్నందుకు యెహూ కుటుంబాన్ని దేవుడు ఏం చేశాడంటే నాలుగు తరాలు హెచ్చించేశాడు పిల్లలు. అంత గొప్పగా బ్రతకలేదు, మామూలుగానే బ్రతికిస్తాడు. అదొక మంచి కార్యమే చేశాడు. తన తరంలో ఏంటంటే బయలు ప్రవక్తలను చంపించేశాడు, యెజెబెలు కుటుంబాన్ని నాశనం చేశాడు, అహాబు సంతతి వారిని పూర్తిగా సమూల నాశనం చేశాడు. తిరిగి ఏంటంటే అతను తీసుకున్న నిర్ణయానికి అంటే యెరోబాము పూజించినట్టుగా రెండు దూడలకి ఆయన పూజించడం మానలేదు, కానీ అతను చేసిన కొన్ని కార్యాలను బట్టి నాలుగు తరాలు దేవుడు ఆశీర్వదిస్తుంటే ఏమంటే దేవుని గురించి ఆసక్తి కలిగి మీ మందిరానికి రావడం కానీ, మీరు అర్పణలు అర్పించడం కానీ, మీరు ప్రార్థన కూడికలు ఏర్పరచడం కానీ, దేవుని సన్నిధికి మీరు భోజనాలు పెట్టడం కానీ, మీ స్థలం ఇవ్వడం కానీ, ఆలయాన్ని పరిశుద్ధపరచడం కానీ, మీ సమయాన్ని వెచ్చించేసి ముందుగా వచ్చి ఆలయంలో చేరలేయడం కానీ, ప్రతి కార్యక్రమానికి మీరు వెచ్చించే ప్రతి సమయానికి దేవుడు చూస్తూ ఊరుకునేవాడు కాడు. గతించిన దినాల్లో మనం విన్నాం కదా, దేవుడు పక్షపాతి కాదంట. ఏ యెహూను ఆశీర్వదించినట్టుగా వారి తరాలు నాలుగు తరాలు ఆశీర్వదిస్తూ ఉంటే నువ్వు యథార్థపరుడవై దేవుని పరిచర్యను గతించిన సంవత్సరాలుగా నువ్వు సమర్పించుకున్న కాలం మొదలుకొని ఇంతవరకు నువ్వు కొనసాగిస్తున్నావు కదా, నిన్ను ఎన్ని తరాలు ఆశీర్వదించాలి దేవుడు?
అలాంటి తృష్ణ కలిగి మనం బ్రతకాలి పిల్లలు. ఆయన ఆసక్తి అతన్ని భక్షిస్తుందంట పిల్లలు. ఇది చెయ్యాలి చెయ్యాలని భక్షించేస్తుందంట. ఒక చిన్న పుండు కుట్టింది అనుకోండి పిల్లలు, పురుగు వేసింది అనుకోండి మన కాళ్ళలో, అప్పుడప్పుడు అంటారు కదా క్యాన్సర్ పుండ్లు ఉంటాయండి, దానికి సరైన వైద్యం అందకపోతూ ఉంటే అది తింటూ ఉంటుందంట పిల్లలు, బాడీని అంతా కూడా తింటూ ఉంటుందంట, దాని పూర్తిగా నాశనం అవుతుందంట పిల్లలు. అలాంటి ఆసక్తి, యెహోవాను గూర్చిన ఆసక్తి కనుక మనలో ఉంటేనంట అది మనల్ని భక్షించాలంట, మనల్ని కొరికేయాలంట, ఏదైనా ఒక పని నువ్వు దేవునికంటూ చేసేయని. అందుకని పిల్లలు మనం ఎప్పుడైతే కార్యక్రమం అనుకున్నామో కొంతమంది ఇష్టపూర్వకంగా వచ్చేసారు, నేను ఇది చేస్తామండి అది చేస్తామండి అంటే దేవుని పనికంటూ మేము ఏదంటే ఒకటి చేయాలి, మేము సమర్పించుకున్నామని ఒక డెడికేటెడ్గా వాళ్ళు వస్తున్నారు చూసారు పిల్లలు, చాలా అద్భుతం కదా. మీరు చేసే పనిని బట్టి దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టేవాడు కాడు, అన్యాయస్తుడు కానే కాదు.
హల్లెలూయా.
ఆయన ఇంటిని గురించిన ఆసక్తి కనుక మన హృదయంలో ఉంటే నిజంగా మీరు ధన్యులు పిల్లలు. అది తుదమట్టుకు మీరు అలాగే కొనసాగింపరండి. అందుకని ఆసక్తి విషయంలో మీరు మాంద్యులు కావద్దు అంటాడు భక్తుడు. ఆత్మయందు తీవ్రత గలవారే ఉండాలంటాడు. ఆసక్తి విషయంలో మాంద్యులు కానే కావద్దు. అంటే ఒకప్పుడు బాగా ఆసక్తి ఉందండి, తర్వాత మానుకున్నారంటే అది మన క్రైస్తవ జీవితానికి సరిపోదు పిల్లలు. చెరువులో నీళ్లుగా పోల్చలేదు మన భక్తి జీవితాన్ని, నదిలో నీళ్ళలా పోల్చేస్తాడు. ఎందుకంటే అది ఎప్పుడు ప్రవహిస్తున్నట్టుగానే ఉండాలి. అప్పుడు చేసిన కార్యాలు ఇప్పుడు కూడా కావాలి, ఇప్పుడు చేసిన కార్యాలు ఫ్యూచర్లో కూడా కావాలి. అలాంటి భక్తి జీవితాన్ని మనం కొనసాగిద్దాం పిల్లలు. ఆ రీతిగానే మన విశ్వాస జీవితాన్ని కాపాడుకుందాం. దేవుడు మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. మన కుటుంబాలు కూడా దేవుడు అంతగా అంతగా హెచ్చించడానికి ఎల్లప్పుడూ సంసిద్ధంగానే ఉన్నాడు. కానీ ఆయన దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోవడానికి మన జీవితాలు ఎలా ఉన్నాయో మనం పరీక్షించుకోవాలి పిల్లలు. మనకున్న ఆసక్తి ఎలాంటిది, మనకు ఎలాంటి ఆసక్తి మనల్ని భక్షిస్తుంది? రేపటి దినం మంచి పని చేయాలని అనుకుంటున్నావా, దేవుని పరిచర్యకు బలంగా నిలబడాలనుకుంటున్నావా? దేవుని ఇంటిని గురించి ఆసక్తి కలిగి ఉంటే అది మంచిది, మన కుటుంబాలకు క్షేమకరం, మన తరాలకు కూడా ఆశీర్వాదకరం. అలాంటి స్థితిగతులు మనం మన కుటుంబాలు ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.